చింతలపూడి గ్రామం పేరుకు తగ్గట్టే చింతలతో నిండిన ఊరు. ముఖ్యంగా అమావాస్య రాత్రులు ఆ ఊరి పొలిమేరల్లోకి అడుగుపెట్టాలంటే గుండె ధైర్యం కావాలి. ఏడాది క్రితం అంజలి చెల్లెలు శ్రీదేవి ముద్దుగా శ్రీ అనేవారు. అమావాస్య రాత్రి ఆ ఊరు పాడుబడిన చింతల దొడ్డిలో శవమై తేలింది. కారణం అంతు చిక్కలేదు. పోలీసులు ఏదో పాము కాటని కేసు మూసేశారు. కానీ ఊరి జనం మాత్రం దాన్ని చింతల సీను పని అనేవారు. ఆ దొడ్డిలో తిరిగే ఒక ఆత్మ అని వారి నమ్మకం. కొందరైతే శ్రీయే దెయ్యమైందని కూడా గుసగుసలాడుకునేవారు. అంజలికి మాత్రం ఇవేమీ నమ్మబుద్ధి కాలేదు. తన చెల్లెలు పిరికిది కాదు, అలా అన్యాయంగా చనిపోయేంత బలహీనరాలు అస్సలు కాదు. ఏదో జరిగింది. ఆ రహస్యం ఆ పాడుబడిన చింతల దొడ్డిలోనే ఉంది. ఏడాది గడిచింది. శ్రీ ప్రథమ వర్ధంతి. అంజలి ధైర్యం చేసి చింతలపూడికి వచ్చింది. ఊరంతా ఆమెను వింతగా చూశారు. గ్రామ పెద్ద నచ్చ చెప్పాలని చూశాడు. అమ్మా అంజలి, గతాన్ని తవ్వద్దు. మీ చెల్లెలి ఆత్మకు శాంతి లేకుండా చేయకు. ఈ రాత్రికి ఊళ్ళో ఉండడం అంత మంచిది కాదు. ముఖ్యంగా ఆ చింతల దొడ్డి వైపు వెళ్ళనే వెళ్ళకు అని హెచ్చరించాడు. కానీ అంజలి వినలేదు. ఆమె మనసులో ఒకటే నిశ్చయం, రేపు రా రేపు రా అని దెయ్యాల్ని తరిమిన కథలు విన్నాను. కానీ నాకు కావాల్సిన సమాధానం అది దెయ్యమైనా మరేదైనా సరే ఈరోజే రావాలి, నా ముందు నిలబడాలి. సాయంత్రం కాగానే అంజలి ఎవరికి చెప్పకుండా చింతల దొడ్డి వైపు నడిచింది. అదొక పాడుపడిన పెంకుటిల్లు. చుట్టూ చింత చెట్లు గుబురుగా పెరిగి పగలే చీకటిగా ఉంటుంది. గాలి వీచినప్పుడల్లా ఆ చెట్ల ఆకుల శబ్దం ఏదో తెలియని భయాన్ని కలిగిస్తుంది. ఇంటి తలుపులు విరిగిపోయి ఉన్నాయి. అంజలి నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టింది. దుమ్ము, సాలిగూళ్ళు, పక్షుల రెట్టలతో ఆ ప్రదేశం భయంకరంగా ఉంది. గోడల మీద ఎవరో బొగ్గుతో రేపురా అని రాసి చెరిపేసిన గుర్తులు. అంజలి తన బ్యాగ్లోంచి ఒక తెల్ల సద్ద ముక్క తీసింది. వణుకుతున్న చేతులతో ఆ పాత తలుపు మీద పెద్ద అక్షరాలతో ఇలా రాసింది, ఓ శ్రీ, ఈరోజే రా. ఆ వాక్యం కింద తన చెల్లెలి పేరు శ్రీదేవి అని కూడా రాసింది. రాయడం పూర్తి చేసి వెనక్కి తిరిగి చూసింది. ఏమీ లేదు, నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దంలో ఏదో తెలియని ఒత్తిడి, గాలి బరువెక్కినట్లు అనిపించింది. సమయం గడుస్తుంది. చీకటి దట్టంగా అలుముకుంటుంది. అంజలి తన ఫోన్లోని టార్చ్ లైట్ వేసుకుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. భయమా? కాదు, ఒక రకమైన ఉద్వేగం. శ్రీ, నువ్వైతే రా, నీకేం జరిగిందో నాకు తెలియాలి, ఎవరు నిన్నెలా చేశారో చెప్పాలి కొనుక్కుంది అంజలి. అప్పుడే ఆ ఇంటి లోపల గది నుండి ఏదో చప్పుడు, ఎవరో నడిచినట్టు. అంజలి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎవరక్కడ? ధైర్యం కూడగట్టుకుని అరిచింది. సమాధానం లేదు. మళ్ళీ నిశ్శబ్దం. కొన్ని క్షణాల తర్వాత ఒక చల్లని గాలి ఆమెను తాకింది. ఒళ్ళు ఒక్కసారిగా జలజరించింది. ఆ గాలిలో ఏదో పరిమళం, శ్రీ వాడే మల్లెపూల పరిమళంలా అనిపించింది. శ్రీ! అంజలి గొంతు వణికింది. అకస్మాత్తుగా ఆమె రాసిన తలుపు మీద నుండి శుద్ధ అక్షరాలు నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి చెరుగుపోవడం మొదలయ్యాయి. ఓ శ్రీ, ఈరోజే రా అనే వాక్యం మాయమైపోతుంది. అంజలి కళ్ళప్పగించి చూస్తుంది. ఆమె వెన్నులోంచి ఒక చలి ప్రవహించింది. తలుపు వెనక నుండి ఒక నీడ కదిలింది. పొడవాటి నీడ. నెమ్మదిగా అది బయటకు వస్తున్నట్లుంది. టార్చ్ లైట్ ఆ నీడ మీద పడింది. అక్కడ ఎవరూ లేరు. కానీ నేల మీద తడి అడుగుల గుర్తులు ఆ ఇంటి లోపలి గది వైపు దారితీస్తున్నాయి. ఆ అడుగులు చిన్నగా ఒక ఆడపిల్లవిలాగా ఉన్నాయి. అంజలి గుండె దడదడలాడుతుంది. ఇది శ్రీదేనా లేక ఆ చింతల సీనా? నాకు భయం లేదు, రా, ఈరోజే రా అని గట్టిగా అరిచింది అంజలి తనలోని భయాన్ని అణుచుకుంటూ. ఆమె మాటలకు ప్రతిస్పందనగా లోపల గది తలుపు నెమ్మదిగా కిర్రుమనే శబ్దంతో తెరుచుకుంది. లోపల చిమ్మ చీకటి. కానీ ఆ చీకటిలోంచి రెండు మెరిసే కళ్ళు తననే చూస్తున్నట్టు అనిపించాయి అంజలికి. ఆ కళ్ళలో ఆప్యాయత లేదు, ఆహ్వానం లేదు. ఏదో తెలియని ఆవేదన, కోపం, ప్రతీకారేచ్ఛ కనిపిస్తున్నాయి. అంజలి వెనక్కి అడుగయ్యబోయింది. కానీ కాళ్ళు నేలకు అతికిపోయినట్లు కదలలేదు. ఆ మెరిసే కళ్ళు నెమ్మదిగా ఆమె వైపు వస్తున్నాయి. వాటితో పాటు ఒక సన్నని ఏడుపు గాలిలో కలిసిపోయి వస్తుంది. ఎవరు, ఎవరు నువ్వు? అడిగింది అంజలి వణుకుతున్న పెదాలతో. ఆ ఏడుపు ఆగింది. దాని స్థానంలో ఒక చల్లని నవ్వు వినిపించింది. ఆ నవ్వు మనిషిది కాదు. వస్తున్నా, నువ్వేగా రమ్మన్నావు, ఈరోజే వస్తున్నా. గాలిలో కలిసిపోయిన ఆ గొంతు చాలా పరిచయంగా ఉంది. అది శ్రీ గొంతే, కానీ అందులో జీవం లేదు. ఆ పాడుబడిన ఇంటి గుమ్మం దగ్గర అంజలి ఒంటరిగా నిలబడి ఉంది. ఆమె రాసిన అక్షరాల సాక్షిగా ఆమె ఆహ్వానించిన శక్తి ఆమె ముందుకొచ్చింది.
ఆ రాత్రి ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. తెల్లవారిన తర్వాత ఊరి జనం చింతలదొడ్డి వైపు వెళ్ళడానికి భయపడ్డారు. కానీ రత్తమ్మ మాత్రం ధైర్యం చేసి వెళ్ళింది. గుమ్మం దగ్గర చూస్తే అంజలి లేదు. తలుపు మీద రాసిన ఓ శ్రీ ఈరోజే రా శ్రీదేవి అనే అక్షరాలు మాత్రం ఇంకా తడిగా ఎవరో రాసి వెళ్ళినట్టున్నాయి. కానీ ఆ అక్షరాల కింద శుద్ధతో కాదు, రక్తంతో ఇంకో వాక్యం రాసి ఉంది. వచ్చాను, వెళ్తున్నాను. అంజలి ఏమైపోయిందో, శ్రీ ఆత్మకు శాంతి కలిగిందో లేదో, ఆ చింతలదొడ్డి రహస్యం వీడిందో లేదో ఎప్పటికీ తెలియని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. చింతలపూడి జనం మాత్రం అప్పటి నుంచి అమావాస్య రాత్రే కాదు, ఏ రాత్రి కూడా రేపురా అని కూడా రాసుకోవడం మానేశారు. ఎందుకంటే కొన్నిసార్లు పిలవకపోయినా రావాల్సినవి వస్తాయని, పిలిస్తే మాత్రం ఏం జరుగుతుందో ఊహించలేమని వారికి అర్థమైంది.